లక్కీ బాబు ఇదిగో. హాయ్ ఫ్రెండ్స్, ఊరైతే వచ్చాం మావయ్య మేము. పెన్షన్ తీసుకుంటాను కానీ లేగలేకపోయాడు. ఇవాళ కర్రీ ఏంటంటే మటన్ అనమాట. చూసారు కదా ఎట్లా ఉన్నాడు వెంకట అయితే చక్కగా కొబ్బరికాయ ఒలుచుకుని తింటున్నాడు. జాను బాగుందా స్వీట్గా? బా ఎవరో చూపి ఇట్లా. నీకేం ఫోన్ ఇస్తేనేమో ఆ ఫోన్ వద్దన్నావు, దానిలో అన్నీ చూసుకునే పని. చెట్లు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అంటే, నిన్న వర్షం పడింది కదా, చక్కగా చెట్లు భలే ప్రశాంతంగా ఉన్నాయి అన్నీ కూడా. మా సాయమ్మ అయితే ఈ పూల చెట్టు పెంచుతున్నాడు, రోజు పువ్వు పూస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో ఆ చెట్టు. ఆ పువ్వు అయితే మొన్న వచ్చిందంట, దాని పని అయిపోయింది. ఇక్కడ తులసి, మనకైతే హైదరాబాద్లో తులసి మొక్కలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు, ఇక్కడైతే తులసి మొక్కలు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. జాన్ చెట్టు ఎంత పచ్చగా ఉందో, ఊరంటే ఊరేనమాట. ఎంత ప్రశాంతంగా ఉండిద్ది అంటే అంత ప్రశాంతంగా ఉండిద్ది. మరి ముఖ్యంగా మా ఇంటి దగ్గర మరీ చక్కగా ఉండిద్ది అనమాట. మా ఇటు తిరుగు మావయ్య, కొబ్బరి మటన్ అనగదాన్ని కొబ్బరి మొక్క తింటున్నావా? ఇంకో మంకీ వెళ్ళింది. లక్కీ అమ్మ నీకేం పెడతలేదా? లక్కీ, లక్కీ బాబు, లక్కీ బాబు నీకేం పెడతలేదా? అది కొత్త కొత్తగా ఉందన్నమాట. వెంకట చూడండి ప్రశాంతంగా. Nikki, Nikki hi Nikki, లీలమైపోయారన్నమాట అసలు. ఇంకా పదండి, ఇక అయిపోయింది, బయలుదేరదాం అని అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, లక్కీ బాబు పోజు ఇవ్వు కొంచెం. ఓకే ఫినిషింగ్ ఈ చెట్టు ఇద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా కర్రీ అయితే మటన్. బాయ్ బాయ్. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.